లక్కీ స్పిరిచువల్స్కు స్వాగతం, మీ భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్.
సరైన ఉద్యోగం కోసం చాలామంది వెతుకుతూ ఉంటారు కదా. మనసుకు నచ్చిన, సంతృప్తినిచ్చే జాబ్ దొరకడమనేది అదొక పెద్ద సవాలులాంటిది. ఈ ప్రయాణంలో ఎదురయ్యే ఒత్తిడి, ఆ టెన్షన్ మనల్ని ఒక్కొక్కసారి చాలా నిరుత్సాహపరుస్తాయి. అయితే దిగులుపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన ప్రయత్నానికి దైవశక్తి కూడా తోడైతే అద్భుతాలు జరుగుతాయి. అవును, దీనికోసం ఒక అద్భుతమైన దైవిక పరిష్కారం ఉంది. మరి దాని గురించే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం.
చూడండి, మనం ఉద్యోగం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తాం. రెజ్యూమేలు పంపడం, ఇంటర్వ్యూలకు వెళ్లడం, ఇవన్నీ చాలా ముఖ్యం. కానీ వీటికి తోడుగా ఆధ్యాత్మిక సాధన కూడా చేసుకుంటే అది మనకు ఒక అదనపు బలాన్నిస్తుంది, మన ప్రయాణంలో సరైన దారి చూపిస్తుంది. అందుకే అంటారు కదా, మన ప్రయత్నానికి దైవబలం తోడైతే విజయం మనదేనని. మంత్రమనగానే అదేదో చాలా కష్టమైనది అనుకోనక్కర్లేదు. మంత్రమంటే కేవలం కొన్ని పదాలు కాదు, అదొక పవిత్రమైన ధ్వని, ఒక శక్తివంతమైన వైబ్రేషన్ అన్నమాట. మనం దాన్ని జపించినప్పుడు మన మనసు ఒకే చోట కేంద్రీకృతమవుతుంది. మన కోరిక, మన సంకల్పం నేరుగా ఆ విశ్వశక్తితో కనెక్ట్ అవుతుంది. అప్పుడు మనం అనుకున్న లక్ష్యాలను చేరుకోవటం చాలా సులభమవుతుంది.
అయితే ప్రత్యేకంగా ఉద్యోగం కోసం, మన కెరియర్లో వచ్చే అడ్డంకులను తొలగించుకోవడం కోసం ఒక చాలా శక్తివంతమైన మంత్రం ఉంది. మరి ఆ దివ్యమైన మంత్రం ఏంటి? అది మన విజయానికి మార్గాన్ని ఎలా సులభతరం చేస్తుందో ఇప్పుడే తెలుసుకుందాం.
ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని చాలా శ్రద్ధగా వినండి. ఓం హ్రీం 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 దక్షిణామూర్తయే నమో నమః. ఇది ఒక రకంగా చెప్పాలంటే మనకు సరైన ఉద్యోగం చూపించమని సాక్షాత్తు ఆ దివ్య గురువుకి మనం చేసే ప్రార్థన. ఈ మంత్రంలో ఉండే ప్రతి అక్షరానికి ఎంతో శక్తి ఉంది.
సరే, ఈ మంత్రం ఎందుకంత పవర్ఫుల్ అని మీకు అనిపించొచ్చు. ఎందుకంటే ఈ మంత్రాన్ని జపించడం ద్వారా మనం జ్ఞానానికి, వివేకానికి అధిపతులైన గొప్ప దైవిక గురువులను ఆవాహన చేస్తున్నామన్నమాట. వారి అనుగ్రహం లభిస్తే చాలు, మనకు సరైన దారి దొరికినట్టే.
ఈ మంత్రంలో మనం ప్రార్థించేది శ్రీ దక్షిణామూర్తి స్వామిని. ఈయనే ఆదిగురువు, అంటే గురువులందరికీ గురువు. ఆయన సాక్షాత్తు శివుని యొక్క ఒక రూపం. ఆయన అనుగ్రహం ఉంటే మనకు ఏం కావాలో ఒక స్పష్టత వస్తుంది, విజయం దక్కుతుంది. ముఖ్యంగా మన కెరీర్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో అనే వివేకాన్ని ప్రసాదిస్తాడు. ఆయన ఆశీస్సులు మనపై ఉంటే అసాధ్యమనేది ఉండదు.
ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే ఈ మంత్రానికి జ్యోతిష్యపరంగా కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది దేవతల గురువైన బృహస్పతి, అంటే గురుగ్రహంతో సంబంధం కలిగి ఉంది. జ్యోతిష్యంలో గురుగ్రహం అనుగ్రహం ఉంటే చాలు, జ్ఞానం, అదృష్టం, సరైన మార్గదర్శకత్వం అన్ని వాటంతట అవే వస్తాయి. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చు.
సరే, మంత్రం యొక్క శక్తి గురించి తెలుసుకున్నాం కదా, మరి పరిహారాన్ని ఎలా ఆచరించాలి? పూర్తి ప్రయోజనం పొందాలంటే ఏం చెయ్యాలో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఈ సూచనలను చాలా జాగ్రత్తగా పాటించడం ముఖ్యం, గుర్తుపెట్టుకోండి.
ఇది చాలా సులభం. కేవలం మూడే మూడు ముఖ్యమైన నియమాలున్నాయి. మొదటిది, ఈ సాధనను గురువారం అంటే బృహస్పతికి ఇష్టమైన రోజున చెయ్యాలి. రెండవది, జపం చేసేటప్పుడు ఉత్తర దిక్కువైపు తిరిగి కూర్చోవాలి. ఇక మూడవది అత్యంత ముఖ్యమైనది, పూర్తి భక్తిశ్రద్ధలతో ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి.
ఒక్కసారి మళ్ళీ గుర్తు చేసుకుందాం. రోజు గురువారం, దిశ ఉత్తరం, ఎన్నిసార్లు? 108 సార్లు. అయితే వీటన్నిటికంటే ముఖ్యమైందేంటో తెలుసా? మన నమ్మకం. చేసే పనిమీద పూర్తి విశ్వాసముంచాలి. ఎందుకంటే మనల్ని ముందుకు నడిపించే అసలైన శక్తి నమ్మకమే కదా.
మరింకెందుకాలస్యం? ఈ దైవిక మార్గాన్ని నమ్మకంతో, భక్తితో అనుసరించండి. ఎప్పుడూ ఆశతో పాజిటివ్గా ఉండండి. మనం చేసే ప్రతి ప్రయత్నానికి ఆ భగవంతుడి ఆశీస్సులు తప్పకుండా తోడుంటాయి.
ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వివరణల కోసం దయచేసి లక్కీ స్పిరిచువల్స్కు లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.